ఆ వచ్చిన వాడిని నిలయాలి మనం. నువ్వు హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటే మేమందరం నీకే ఓటేస్తాం, మా దేవాలయాన్ని నువ్వు పరిరక్షించాలి, మా హిందూ సంస్కృతికి ఎప్పుడైనా ఏదైనా నష్టం జరిగితే నువ్వు నిలబడాలి, మా ధర్మం కోసం నువ్వు మాకు నిలబడితే మేము నిన్ను గెలిపిస్తాం అని చెప్పి ఇట్లా మనం నిలయ్యాలి. వాడు ఇచ్చేటటువంటి వందకో వెయ్యికో మనం అమ్ముడుపోకూడదు. మనందరం కూడా ధర్మానికి కట్టుబడి ఉండాలి. అప్పుడే మనం ఈ దేశాన్ని కాపాడుకోగలుగుతాం. ఇదే పనిని మన విశ్వ హిందూ పరిషత్ అరవై సంవత్సరాలుగా చేస్తూ ఉంది. అనేక ఉద్యమాలు చేశాం మనం విశ్వ హిందూ పరిషత్ ద్వారా. తమిళనాడులో రామసేతు అని ఉంది, పేరు విన్నారా? రామసేతు శ్రీరాముడు త్రేతాయుగంలో ఆ యొక్క లంకా నగరానికి వెళ్ళడానికి ధనుష్కోటి నుంచి శ్రీలంక వరకు నిర్మించినటువంటి రామసేతు ఉంది. ఆ రామసేతుని తమిళనాడు ప్రభుత్వం కూలగొడదామని చూసింది. అక్కడ ఒక షిప్పింగ్ కంపెనీని ఏర్పాటు చేద్దామని చూసింది. అప్పుడు మన విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా ఉద్యమం చేసింది. రామసేతుని కూల్చడానికి వీల్లేదు, రాముడు కట్టినటువంటి రామసేతు అది అలాగే ఉండాలని చెప్పి మనందరం కూడా ఆ యొక్క తమిళనాడులోని రామేశ్వరానికి వెళ్ళడం జరిగింది. ఆ రామసేతుని కూలగొట్టకుండా ఆపగలిగాం మనం. అలాగే ఒకప్పుడు మన ఏడు కొండల్ని రెండు కొండలకే ప్రభుత్వం జీవో తీసుకొచ్చి కుదించడం కోసం చూసింది. మిగతా ఐదు కొండల్ని మిగతా వాళ్ళు ఉపయోగించుకోవడానికి హోటల్స్ కట్టుకోవచ్చు, చర్చిలు కట్టుకోవచ్చు, మసీదులు కట్టుకోవచ్చు, రెండు కొండలు సరిపోతాయి వెంకన్న స్వామికి అని చెప్పి ఒక జీవో తీసుకొచ్చింది. అప్పుడు కూడా మన విశ్వ హిందూ పరిషత్తు ప్రభుత్వాన్ని నిలదీసి పోరాటం చేసి ఏడు కొండలు మా వెంకటేశ్వర స్వామివే, రెండు కొండలు కాదు ఏడు కొండలే. అందుకే మనం ఆఖరిని ఏ కార్యక్రమం చేసినా ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని చెప్తున్నావా లేదా? అంటే ఎప్పుడు కూడా ఏడు కొండలు మా వెంకటేశ్వర స్వామివే అని చెప్పి మనం ఉద్యమం చేసి ఆ తిరుమల తిరుపతిని సంరక్షించడం జరిగింది. అలాగే అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేశారు. మనందరం గొప్ప అదృష్టవంతులం. మన కళ్ళతోటి వేళ ఆ మర్యాద పురుషోత్తముడైనటువంటి మన జాతీయ మహాపురుషుడు పుట్టినటువంటి జన్మభూమిలో అయోధ్యలో రామ మందిర నిర్మాణాన్ని మనం మన హయాంలో మన తరంలో నిర్మాణం చేసుకుని మనందరం కూడా ఈవేళ చూడగలిగామంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం, ఎంతో అదృష్టవంతులం. అక్కడ మందిర అయోధ్యలో ఆ రాముడి యొక్క జన్మభూమిలో ఆ అయోధ్య రామాలయాన్ని నిర్మించినటువంటి సంస్థ ఏది?
మన విశ్వ హిందూ పరిషత్. అంటే హిందువులకి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అవమానం జరిగినా వెంటనే స్పందించి మన హిందూ సమాజానికి జరిగిన నష్టాన్ని పారద్రోలేటువంటి ఏకైక ధార్మిక సంస్థ మన విశ్వ హిందూ పరిషత్. అంచేత ఈ విశ్వ హిందూ పరిషత్ సంస్థని మనం బాగా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా ఇందులో సభ్యులుగా చేరాలి. ఇక్కడ ఉండేటువంటి స్థానిక వాళ్ళు ఎవరైతే ఉన్నారో సమితి వాళ్ళు, వీళ్ళు వెంటనే ఏదైనా కార్యక్రమాన్ని మీకు పిలిపిస్తే మీరందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొవాలి. ఈవేళ.